పిల్లలు అడ్మిషన్ల విషయంలో నేను మాట్లాడింది ఒక దళిత మహిళతో కాదని, నా నియోజకవర్గంలోని ప్రభుత్వ అధికారి కేజీబీవీ ప్రిన్సిపల్ తో అని ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. ఆముదాల వలస పార్టీ కార్యాలయంలో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఎవడ్రా నువ్వు మాట్లాడడానికి? నీకున్న అర్హత ఏంటి? నువ్వెవడవు అసలు? నా నీడను కూడా తాకే అర్హత లేనటువంటి వ్యక్తివి నువ్వు. నీలాంటి వాడికి ఆ వైసీపీ పార్టీ ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చిందంటే అది ఎంత దిక్కుమాలిపోయిందో ఆ పార్టీ. నిన్న జడ్పీటీసీ ఎన్నిక పులివెందులే రుజువు దానికి. ఎవడైనా అన్నం తిన్నవాడు, సరైన బట్ట కట్టినవాడు, కుటుంబ గౌరవం ఉన్నవాడు ఎవడైనా నీ వెనక వస్తారా? ఎవడైనా వస్తాడా ఈ నియోజకవర్గంలో కాదు ఎక్కడైనా సరే నీ వెనక వస్తారా అసలు? అన్నం తిన్నవాడు కానీ, బట్ట కట్టినవాడు కానీ, గౌరవంతో ఉన్న కుటుంబాలు కానీ ఏ పార్టీలోనైనా ఉండొచ్చు. వాడు ఎవడైనా నీ వెనక వస్తాడా? What is he? What are you? కాలి చెప్పు విలువ చేయనటువంటి వ్యక్తులు ఏదో మాట్లాడేస్తామనంటే మర్యాద ఉండదని హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరితో పోలుస్తావు నువ్వు? నా పేరెత్తడానికి అర్హత లేని మనిషివి నువ్వు. మళ్ళీ నేను నేను దళిత సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను మాట్లాడింది ఒక ప్రిన్సిపాల్ గారితో రివ్యూ చేశాను. ఇంకా ముందుకెళ్తే నేను ముగ్గురు ప్రిన్సిపాల్స్ని, ఏపీసీ గారిని ఇదే కార్యాలయంలో రివ్యూకు పిలిస్తే అడ్మిషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ సక్రమంగా జరిగా లేవని ఒకసారి రివ్యూ చేస్తే ఇద్దరు ప్రిన్సిపాల్స్ కూడా విత్ అన్ని డీటెయిల్స్తో వస్తే ఈ అమ్మాయి అసలు ఏమీ పట్టుకురాలేదు సరి కదా. నేను రివ్యూ చేసిన రోజు అడిగితే మీరు నన్ను అడుగుతారేంటి సార్, మీరు అలాగ అడగకూడదు సార్ అని ఇక నా నటి సావిత్రి పూర్వం మనం చూస్తే ఆమె నటనకి అందరం మంత్రముగ్ధలం అయిపోయేవాళ్ళం. నటి సావిత్రి కూడా మించిపోయింది. పెద్దగా అరవడం, పెద్దగా ఏడవడం. నేను ఆ రోజు తోటి ప్రిన్సిపల్స్ కూడా ఉన్నారు ఆ గదిలో, ఏపీసీ ఉన్నారు. వాళ్ళు అక్కడ నుంచే ఆమె ఆ తమ్ముడికి ఫోన్ చేయడం, మా తమ్ముడు వస్తాడు మీ సంగతి చూస్తాడని మాట్లాడడం. ఒక శాసనసభ్యుడు రివ్యూకు పిలిస్తే వాళ్ళ పై అధికారి సమక్షంలో, వాళ్ళ ఇతరుల సమక్షంలో ఇదే కార్యాలయంలో ఆ రోజు రెండు వందల మంది ఉన్నారు.
ప్రజల సమక్షంలో ఆమె వాడిన భాష మాట ఇవన్నీ. ఆమెకి అట్రాసిటీలు వాడుకోవడంలో సిద్ధాస్తురాలు. అంటే కులాన్ని వాడుకోవడం. నేను అడుగుతున్నాను, ఆమె ఏ కులం అని ఈరోజు మాట్లాడుతూ ఉంది? ఆమె అసలు ఏ కులం? ఆమె ఈరోజు ఆమె ఈరోజు క్రిస్టియన్ మతంలో ఉన్నారు. ఆమె అసలు ఏ కులం అండి? నేను అడుగుతా ఉన్నాను దళిత సంఘాలకి, ఆమె ఏ కులం? ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది, రాష్ట్ర హైకోర్టు చెప్పింది, మతాన్ని మార్చుకున్న తర్వాత నీ పాత కులం నీకు వర్తించదని. ఈరోజు ఆమె ఏ కులం? నేను అడుగుతా ఉన్నాను, దళితులు చెప్పాలి నాకు. అలానే ఈరోజు ఆమె చూస్తే మనకి శ్రీకాకుళంలో అంటే ఆమె యాటిట్యూడ్ అండ్ బిహేవియర్స్ ఎలా ఉంటాయో మీకు చెప్పడం. పాలకొండ ప్రశాంత్ అని చెప్పి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒక ఆయన ఉన్నాడు, ఏదో ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన ఏదో వాట్సాప్లో, ఆయన ఇన్స్టాగ్రామ్లో ఈ మైసమ్మ ఇది చెట్లు అవన్నీ ఇది పెట్టి ఆయన ఒక పోస్ట్ పెడితే, ఈమె కేజీబీవి పొందూరు అఫీషియల్ గ్రూప్ నుంచి అతను పెట్టిన మెసేజ్ ఏంటంటే, సనాతన సన్నాసి, సనాతన సనాతన సన్నాసి. ఇది ఆమె Ponduru official group WhatsApp group నుంచి, ఆ ఇన్స్టాగ్రామ్ గ్రూప్ నుంచి పెట్టినటువంటి, ఇన్స్టాగ్రామ్లో పెట్టినటువంటి కామెంట్ ఇది, సనాతన సన్నాసి. ఇంకా ఆమె ఆ రోజు వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు ఎవడంటే మైనర్ బాలికని రేప్ చేసి కేసులో ఉన్నటువంటి వ్యక్తి. ఆ కేసులో కూడా అతను ఎప్పటికి కూడా కోర్టులో నడుస్తూ ఉంది. తమ్ముడు మైనర్ బాలికని రేప్ చేస్తే కేసు పెడితే దానిని పత్రికల్లో రాశారని ఇద్దరు విలేకరుల మీద, ఆ బాలిక తల్లిదండ్రుల పైన, లాయర్గా ఉన్నటువంటి అడ్వకేట్ గారి పైన మనం మాట్లాడుకుందాం ఇంటికి రండి అని చెప్పి వాళ్ళపైన ఒక వీడియో క్లిప్పింగ్స్ తయారు చేసి ఎస్సీ అట్రాసిటీ చట్టం రేజేటి యువరాజ్ అనేవాడు ఇది చేస్తే రేజేటి సౌమ్య పెట్టినటువంటి ఫిర్యాదులు. అంటే ఈమె ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఎంత దుర్వినియోగం చేస్తుందో ఒక్కసారి మీడియా ద్వారా మీ ముందుకు తెలియజేస్తా ఉన్నా.
వాస్తవాలు ప్రజలకు తెలియాలి. అలానే ఈమె ప్రవర్తన గతంలో ఉన్నప్పుడు రణస్థలంలో పనిచేశారు. నాలుగు పన్నెండు రెండు వేల పద్నాలుగున హుదూదు తుఫాను వస్తే నాలుగు రోజుల పాటు అక్కడ పిల్లలకి తిండి లేదు, ఆ హాస్టల్లో కరెంటు లేదు. ఆ రోజు అధికారులు సస్పెండ్ చేశారు, డెరిలెక్షన్ ఆఫ్ డ్యూటీస్. అలానే మళ్ళీ ఆమెకి పన్నెండు పది ఆమె సర్వీసెస్ నుంచి ముప్పై పదిని మళ్ళీ సస్పెండ్ చేశారు. నాలుగు పన్నెండు రెండు వేల పద్నాలుగున ఆమెకి రీఇన్స్టేట్మెంట్ గారు ఇచ్చారు, వంగర ఇచ్చారు, వంగర.